అందరికీ నమస్తే అండి. సాధారణంగా మనకు రాజకీయపరమైన అంశాలు ఇప్పుడు ఎక్కువ గాసిప్స్ మీదే నడుస్తాయి. ఒక క్వశ్చన్ మార్క్ పెట్టి ఒక స్పైసీ మసాలా హెడ్డింగ్ ఒకటి పెట్టేసి యూట్యూబ్ ఛానల్ థంబ్నైల్స్ లేకపోతే ఈ వెబ్సైట్లు గాసిప్లో ఎక్కువ ఉంటాయి. డైలీ అంటే దినపత్రికల్లో ఎక్కువగా పొలిటికల్ గాసిప్స్, అంతర్గత అంశాలు డైలీ రాయలేరు, అప్పుడప్పుడు మాత్రమే రాస్తుంటారు. కానీ మన వ్యవస్థను, మన మన రాష్ట్రాన్ని, మన మనల్ని పరిపాలిస్తున్నది రాజకీయమే, రాజకీయ నాయకులే. సో ఈ రాజకీయ అంశాలు అండ్ పరిపాలనాపరమైన అంశాలను రెండింటినీ బ్యాలెన్స్ చేస్తూ పాలసీ డెసిషన్స్ ఏంటి, క్యాబినెట్ డెసిషన్స్ ఏంటి, అవి ఎంతవరకు ప్రజలకు ఉపయోగపడతాయి, మంచి ఏంటి, చెడు ఏంటి, అవినీతి, అభివృద్ధి, ఇటువంటి అన్ని అంశాలను కూడా ఒక నెల రోజుల పాటు పరిశీలించి కొన్ని కీలకమైన అంశాలను తీసుకొని లోతుగా పరిశోధించి విశ్లేషించి రాసి మీ ముందుకు తీసుకురాబోతున్నాం అనమాట. సో అదే గుండుసూది మ్యాగజైన్. మన ఛానల్ పెట్టి ఐదేళ్ళు అయింది. ఎంతైనా సరే యూట్యూబ్ అంటే యూట్యూబే, యూట్యూబ్ అంటే ఒక అథెంటికేషన్ ఉండదు. ప్రతి ఒక్కరు యూట్యూబ్ ఛానల్ పెట్టేసుకోవచ్చు, ప్రతి ఒక్కరు నోటుకొచ్చింది మాట్లాడచ్చు. జర్నలిస్టు ఇదిగో యూట్యూబ్ ఛానల్లోకి వచ్చినంత మాత్రాన ఇతను జర్నలిస్ట్ అనే నమ్మకం ఏముంది? సో డిగ్రీ చేసి, లేదంటే జర్నలిజంలో పీజీ డిప్లొమా చేసి, లేదా ఈనాడు జర్నలిజం స్కూల్ లాంటి దానిలో ఒక ఏడాది శిక్షణ తీసుకొని ట్రైనీగా పనిచేసి, పెద్ద పెద్ద సంస్థల్లో స్టాఫ్ రిపోర్టర్లుగా పనిచేసి రావడం వేరు. ఊరికూరికే ఏదో ఒక ఎవరో ఇచ్చిన ప్రోత్సాహంతో ఛానల్ పెట్టేసుకొని, సో వాళ్ళకి వీళ్ళకి చాలా తేడా ఉంటుంది. సో అంటే యూట్యూబ్ ఎవరికైనా యూట్యూబే, చూసే వాళ్ళకి మీకు కూడా అలాగే ఉంటుంది. కానీ ఒక జర్నలిస్ట్గా సరైన ముద్ర పడాలి అంటే లోతైన ఇన్వెస్టిగేషన్ ఉండాలి, లోతైన విశ్లేషణ ఉండాలి. సో దానికి సరైన వేదిక రా రాయడమే. సో మీరు యాక్చువల్లీ ఇప్పుడు దినపత్రికలు చదవడం మానేశారు, చాలా వరకు తగ్గిపోయినాయి. ఓపికగా ఒక ఇరవై నిమిషాలు కూర్చొని ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి చదివే వాళ్ళు ఎవరూ లేరు. కారులో వెళ్తా వెళ్తా వార్తలు వినడమో, లేదంటే బయట వెళ్తా వెళ్తా వార్తలు వినడమో అదే ఎక్కువైపోతుంది, లేదా షార్ట్ న్యూస్లు చూడడమో అదే ఎక్కువైపోతుంది. ఓపికగా ఒక్క పది నిమిషాలు కూడా వార్తల కోసం ఎవరు కేటాయించట్లేదు. కానీ ఒక నెల రోజుల్లో, నెల రోజుల మొత్తం మీద ఒక ముప్పై పేజీలు సంచిక మీకు మేము అందిస్తాం. గుండుసూది మ్యాగజైన్ కేవలం ముప్పై పేజీలే ఉంటుంది. ముప్పై పేజీల్లో యావరేజ్గా ఒక పదిహేను నుంచి ఇరవై స్టోరీలు ఉంటాయి, ఇంకా అంతకుమించి ఎక్కువే ఉండవు. మీ బుర్ర తినేసే పనికిమాలిన ఆర్టికల్స్ కూడా ఏమీ ఉండవు. ఒక కవర్ పేజీ స్టోరీ ఉంటుంది, మూడు లేదా నాలుగు పేజీల్లో డీటెయిల్డ్గా ఉంటుంది. ఇంకో రెండు మూడు ఇంపార్టెంట్ స్టోరీలు ఉంటాయి, ఒక్కొక్క స్టోరీ రెండు రెండు పేజీలు ఉండొచ్చు. ఆ తర్వాత షార్ట్ స్టోరీస్ ఉంటాయి. సో ఇలా భిన్నమైన అంశాలను మీ ముందుకు తీసుకురావడానికి రాష్ట్ర రాజకీయాల్లో అండ్ దేశవ్యాప్తంగా నేషనల్ పాలిటిక్స్ కొంత కవర్ అవుద్ది, పక్క రాష్ట్రం తెలంగాణ పాలిటిక్స్ కొంత కవర్ అవుతాయి, ఆంధ్రప్రదేశ్ రాజకీయ అండ్ పరిపాలనా వ్యవహారాలు అవన్నీ కూడా కొంత కవర్ అవుతాయి అన్నమాట. వీటన్నింటినీ మేము మా టీం, నాతో పాటు నేను ఈనాడులో పనిచేశాను, దాదాపుగా పన్నెండు సంవత్సరాలు ఈనాడులో పనిచేసి ఛానల్ పెట్టుకొని సక్సెస్ అయ్యాను. సో నాతో పాటు ఆంధ్రజ్యోతిలో పనిచేసిన ఒక స్టాఫ్ రిపోర్టర్ స్థాయి ఉద్యోగి, అలాగే ఎన్టీవీలో పనిచేసిన ఒక రిపోర్టర్, అలాగే హిందూ పత్రికలో, ముంబైలో హిందూ పత్రికలో పనిచేసిన ఒక రిపోర్టర్, ఇలా మేము నలుగురము కలిపి దానిలో కంటెంట్ రాస్తున్నాము. ఇందులో భిన్నమైన అంశాలను కవర్ చేస్తామన్నమాట. సో మీకు ఈ మ్యాగజైన్ కావాలి అంటే ప్రతీ నెల మొదటి వారంలో మీ ఇంటికి మేమే డెలివరీ చేస్తాం. పోస్టల్ అడ్రస్ ఇస్తే పోస్ట్ ఆఫీస్ ద్వారా మీ ఇంటికి వస్తుంది. నెల రోజులు మీ ఇంట్లో పెట్టుకోండి, రోజుకు ఒక పేజీ చదివినా చాలు, నెల తర్వాత ఇంకో సంచికి వస్తుంది. సో మాకు టార్గెట్ ఏంటంటే ఐదు సంవత్సరాల తర్వాత అయినా సరే పలానా పాలసీ గురించి, పలానా క్యాబినెట్ డెసిషన్స్ గురించి, పలానా నియోజకవర్గం గురించి, లేదా పలానా ఎమ్మెల్యే లేదా ఎంపీ గురించి మీకు ఒక ఇన్ఫర్మేషన్ తెలియాలి అంటే అది ఓపెన్ చేస్తే చాలు, మా మ్యాగజైన్ ఓపెన్ చేస్తే చాలు, అందులో కంప్లీట్ డీటెయిల్స్ ఉంటాయి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ట్రెండింగ్ అంశాలు కవర్ చేస్తాం, గ్రౌండ్ రిపోర్ట్స్ కవర్ చేస్తాం, సర్వేలు కవర్ చేస్తాం, అన్నీ ఇస్తాం. సో ఇది ఒక కొత్త ప్రయత్నం అనమాట. మీకు మ్యాగజైన్ కావాలి అంటే జనవరి నెల మ్యాగజైన్ జనవరి పదో తేదీన లాంచ్ చేయబోతున్నాము. జనవరి పదకొండో తేదీన విజయవాడలో ఒక మీటప్ ఉంది. మన సబ్స్క్రైబర్ సమక్షంలోనే విజయవాడలో మీటప్ పెట్టుకొని అక్కడే లాంచ్ చేస్తామన్నమాట. అక్కడ ఎంతమంది వచ్చినా సరే మీ సమక్షంలోనే లాంచింగ్ జరుగుద్ది. సో ఎవరైనా రావాలి, విజయవాడ మీటప్కి రావాలి అనుకుంటే మీకు పక్కన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఇలా విజయవాడ మీటప్ ఇంట్రెస్ట్ ఉంది అని చెప్పి మెసేజ్ చేస్తే మీకు గ్రూప్ లింక్ పెడతారు, దానిలో జాయిన్ అవ్వచ్చు. మేము మీటప్కి రాలేము, మాకు మీటప్కి సంబంధం లేదు, మ్యాగజైన్ మాకు కావాలి అనుకుంటే పక్కన కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేయండి. We want monthly మ్యా GunduSoodhi magazine అని పెట్టండి. వాళ్ళు మీకు రెస్పాండ్ అయ్యి మ్యాగజైన్ ప్రాసెస్ ఏంటో చెప్తారు. సో ఇది కొత్త ప్రయత్నం అండి, ఆదరించండి. ఇది సక్సెస్ అయిన తర్వాత ఒక రెండు మూడు నెలల్లో దీని లింక్డ్ మొబైల్ యాప్ కూడా మేము తీసుకొస్తాం. ఆ మొబైల్ యాప్లో కూడా పనికిమాలిన స్టోరీలు అంటే I mean ఈ స్పాట్ న్యూస్లు, బ్రేకింగ్ న్యూస్లు, అక్కడ ఇలా జరిగింది, ఇక్కడ ఇలా జరిగింది, బ్రేకింగు, ఇవి ఇవి ఏముండవు. అసలు మిమ్మల్ని డిస్టర్బ్ చేసే వార్తలే ఉండవు. కేవలం ఆ నెల మొత్తం జరిగిన అంశాలను అనలైజ్ చేస్తూ మీకు ఒక పదిహేను నుంచి ఇరవై స్టోరీలు మాత్రమే ఇస్తాం అన్నమాట. అవి మీరు చదివితే చాలు, రాష్ట్ర రాజకీయం అంతా మీ బుర్రలో ఉన్నట్టే. సో ఇది కొత్త ప్రయత్నం, ఇప్పుడు వరకు ఎక్కడ ఇటువంటి ప్రయత్నాలు లేరు. న్యూస్ మ్యాగజైన్స్ లేదా న్యూస్ పేపర్లు చాలామంది తెచ్చారు, షార్ట్ న్యూస్ యాప్లు చాలామంది తెచ్చారు, న్యూస్ ఛానల్స్ చాలామంది పెట్టారు. కానీ అన్నింటినీ మేళవించి షా సింపుల్గా ఒక నెల రోజులకు సరిపడా అంశాలను మీ ముందు ఉంచేందుకు ఇది మంచి కొత్త ప్రయత్నం అనమాట. దీనికి ట్రయల్ వెర్షను, ఫస్ట్ వెర్షను జనవరిలో రిలీజ్ చేయబోతున్నాము. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి, పక్కన నెంబర్కి కాల్ చేసి వాట్సాప్లో మెసేజ్ చేయండి. Thank you. Actually మనకి సినిమా మ్యాగజైన్స్ ఉన్నాయి, లేదా స్పోర్ట్స్ మ్యాగజైన్స్ ఉన్నాయి, లేదా బిజినెస్ మ్యాగజైన్స్ ఉన్నాయి. వాటినే రన్ చేయడం కష్టంగా ఉంది ఇప్పుడు. మ్యాగజైన్స్ ఎవరూ చదవట్లేదు, నాకు తెలుసు ఆ విషయం. చాలామంది అనుకోవచ్చు, అన్న ఈ రోజుల్లో మ్యాగజైన్ ఎవరు చదువుతారన్నా, ఎవరు చదవట్లేదు, టైం వేస్ట్ అనుకోవచ్చు. వంద మంది చదివినా పర్లా, వెయ్యి మంది చదివినా పర్లా, ఎంతమంది చదివినా సరే ఒక ఆ స్పష్టత, కంక్లూజన్ అండ్ క్లారిటీ ఉంటుంది అనమాట మైండ్లో. సో దానికోసమే మనం ప్రయత్నం చేస్తున్నాం. సక్సెస్ అవుతామా ఫెయిల్ అవుతామా అనేది మీ మీ అంటే మేము ఇచ్చే కంటెంట్ అండ్ మీరు చూపించే ఆదరణ బట్టి ఉంటుంది అనమాట. So magazine first print version వస్తుంది, ఒక మూడు నాలుగు నెలలు ప్రింటే కొనసాగుద్ది. ఆ తర్వాత పూర్తిగా సిస్టమ్ అంతా సెట్ అయింది, బాగుంది అనుకున్న తర్వాత మొబైల్ యాప్ కూడా తీసుకొస్తాం. మొబైల్ యాప్ వచ్చాక నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అనమాట కొంచెం కంటెంట్ అది. Thank you.